నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక పైన జరిగిన దాడి ఇవాళ రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఒక బీసీ మహిళ జడ్పీ చైర్మన్గా ఉంటే గుడివాడలో జరిగే సమావేశానికి వెళ్తున్న నేపథ్యంలో టీడీపీ జనసేన గోండాలు గుడివాడలో దాడి చేసి కారుని బద్దలగొట్టి దాడికి పాల్పడిన ఘటన ఈవేళ రాష్ట్రంలోని పార్టీలకు అతీతంగా బీసీ వర్గాల్ని సమాయత్తం చేస్తుంది. ఉప్పాల హారిక పైన జరిగిన దాడితో ఈవేళ ఇతర పార్టీలకు సంబంధించిన బీసీలు అందరూ కూడా ఏకమవుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఉమ్మడి కృష్ణా జిల్లా గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గం అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనమైన నియోజకవర్గం. అక్కడ కొడాలి నాని గారు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు, మంత్రిగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కొడాలి నాని గారు ఓటమి పాలయ్యారు, టీడీపీ విజయం సాధించింది గుడివాడలో. మరి ఇటీవల కాలంలో కూటమి పాలనా సంవత్సరం పూర్తయిన సందర్భంగా కూటమి చేస్తున్న మోసాల్ని ప్రజలకు చెప్పేందుకు గుడివాడలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ స్థాయి మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ హాజరయ్యేందుకు కృష్ణా జిల్లా చైర్పర్సన్ ఉప్పాల హారిక గారు గుడివాడ బయలుదేరితే ఆ మీటింగ్కి వెళ్ళలేకుండా గోండాలు రాడ్డులతో కార్లపైన దాడి చేయటం, దౌర్జన్యం చేసి పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహించి అక్కడి నుంచి ఆమెను ఆ మీటింగ్ వెళ్ళనీయకుండా వెనక్కి పంపించిన సందర్భం ఇవాళ రాష్ట్రంలోనే పెద్ద చర్చకి దారితీస్తుంది. మరి గుడివాడలో మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కటారు ఈశ్వర్ కుమార్, కటారు కచ్చు కటారు అంటే కటారు సత్యనారాయణ గారు గుడివాడలో గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. కాంగ్రెస్ టైంలో చాలా సీనియర్ నాయకుడు. ఆయన కుమారుడే కటారు ఈశ్వర్ కుమార్, మాజీ మంత్రి, కాంగ్రెస్ గవర్నమెంట్లో మంత్రిగా పనిచేశారు. తర్వాత అప్పటి నుండి రాజకీయాలకు దూరంగా ఉంటూ గుడివాడలో వ్యాపారాలు చేసుకుంటూ రాజకీయ రాజకీయాలకి పెద్ద ఆసక్తిగా లేని వ్యక్తిగా కటారు ఈశ్వర్ కుమార్ గుడివాడలో ఉంటున్నారు. మరి గత నాలుగు రోజుల క్రితం కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక పైన జరిగిన దాడితో ఒక్కసారిగా బీసీలందరూ కూడా రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలోనే మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే గుడివాడ సంబంధించిన కటారు ఈశ్వర్ కుమార్ కూడా కొడాలి నాని గారిని కలుసుకుని ఇద్దరు కూడా, అంటే కొడాలి నాని గారు కూడా ఈశ్వర్ కుమార్ గారిని కలిసి సంఘీభావంగా బీసీలందరూ కూడా ఒక బీసీ మహిళకు జరిగిన అన్యాయం పైన బీసీలందరూ కూడా ఏకమవ్వాలి, బీసీ సహకారం కావాలని చెప్పి కొడాలి నాని గారు అదేవిధంగా కటారు ఈశ్వర్ కుమార్ గారు సమావేశమై ఏకతాటి మీద బీసీలకి అండగా ఉండాలి. ఒక బీసీ మహిళపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కులాలకు అతీతంగా బీసీలు అందరూ కూడా ఏకమవ్వాలి అనేది మాజీ మంత్రి కటారి ఈశ్వర్ కుమార్ గారు పిలుపునిచ్చారు. కటారి ఈశ్వర్ కుమార్ గారు యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు అయినప్పటికీ కూడా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక గారు గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళ అయినప్పుడు కూడా మరి అందరూ కూడా బీసీలే కాబట్టి బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన ఒక కులం కాకపోయినా బీసీలు అందరూ కూడా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన సామాజిక వర్గాలే కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ అంటే బీసీ సామాజిక వర్గాలన్నీ కూడా త్వరలో సమావేశమయ్యి ఒక మహిళ పైన పార్టీ ఏదో పార్టీలో ఏదో ఒక నాయకులు ఉంటారు, రాజకీయ పార్టీలు వాళ్ళ ఇష్టం వచ్చిన పార్టీలో నాయకులు ఉంటారు, కానీ బీసీ మహిళ పైన విచక్షణారహితంగా గుడివాడలో టీడీపీ జనసేన గోండాలు దాడి చేసిన విధానం బీసీలందరూ కూడా కదిలించింది. బీసీల్లో ఐక్యతకి నాంది పలికేలా కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో మరి గుడివాడ కేంద్రంగా మాజీ మంత్రి కటారి ఈశ్వర్ కుమార్ గారు బీసీ నాయకుల్ని, బీసీ సంబంధించిన కీలకమైన వ్యక్తులను కూడా కలిసి వాళ్ళతో మాట్లాడి గుడివాడ కేంద్రంగానే మరి బీసీ మహిళపై జరిగిన దాడిని అక్కడే ఒక బహిరంగ సభ పెట్టి గుడివాడలోనే బీసీలు సత్తా ఏంటో ఈ ప్రభుత్వానికి తెలియపరచాలి, ఈ కూటమిలో ఉన్న పార్టీలకి టీడీపీ జనసేనకు తెలియపరచాలి. బీసీలని అణగదొక్కాలని చూస్తే బీసీలు ఖచ్చితంగా ఉప్పెనలా ఎగురుతారు, ఉద్యమిస్తారు, బీసీలు సత్తా ఏంటో చూపిస్తారు. ఆ విధంగానే అడుగులు వేద్దామనే ఉద్దేశంతో గుడివాడ సంబంధించిన మాజీ మంత్రి కటారి ఈశ్వర్ కుమార్ గారు బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన నాయకుల్ని సమీకరించే పనిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఒక బీసీ మహిళ పైన జరిగిన దాడి ఇవాళ బీసీలందరూ కూడా ఏకం చేసే పరిస్థితి ఏర్పడింది. మరి వీళ్ళందరూ కూడా త్వరలోనే గుడివాడలో ఉప్పాల హారికపై జరిగిన దాడిని నిరసిస్తూ పెద్ద ఎత్తున అన్ని కులాలకు సంబంధించిన అంటే బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన కీలక నాయకులందరూ కూడా సమావేశమయ్యి మరి హారికకు సంఘీభావంగా తెలుపుతూ బీసీలు జోలుకొత్తే కబడ్దార్ జాగ్రత్తను హెచ్చరిక చేసే విధంగా కూడా మరి ఆ విధంగా కూడా కటారి ఈశ్వర్ కుమార్ గారు అడుగులు వేయబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఇక్కడ నుండి రాజకీయాలు పక్కన పెట్టి కొడాలి నాని గారితోనే కటారి ఈశ్వర్ కుమార్ గారు ప్రయాణం చేయడానికి ఉప్పాల హారికపై జరిగిన దాడి ఇవాళ అతన్ని కదిలించే పరిస్థితి ఏర్పడింది. కటారి గారు కదిలొచ్చారు, ఇవాళ కొడాలి గారికి మద్దతు తెలిపారు. వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా ఉండాలని, ఒక బీసీ మహిళ జరిగిన అన్యాయం పైన పోరాటం చేయాలని బీసీ సామాజిక వర్గాలందరూ కూడా సమీకరించే దిశగా కటారి ఈశ్వర్ కుమార్ గారు అడుగులు వేయబోతున్నారు. భవిష్యత్తులో గుడివాడ కేంద్రంగా రాష్ట్ర స్థాయిలో బీసీలందరూ కూడా ఏకమయ్యి కూటమి పైన దండెత్తే ప్రయత్నం జరగబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఎప్పటికి సాధ్యపడుతుంది? ఎంతమంది సామాజిక వర్గాలు ఈ యొక్క బీసీల సమీకరణలో భాగస్వాములు అవుతారు? కూటమి పైన ఎలాంటి ఏ విధంగా వాళ్ళు ఉద్యమించే కార్యక్రమాన్ని చేపడతారు, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.